నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్తు ఉపాసుకురాలు శ్రీమతి లతా దత్త గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క జై గురుదత్త జై గురుదత్త ఎలా ఉన్నారా బాగుందా ఈ కొత్త సంవత్సరము అందరికీ విజయవంతం అవ్వాలని సంతోషంగా ఆరోగ్యంగా ఆనందంగా మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటూ తప్పకుండా నేను అలాగే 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 ఉంటాను ఉండాలని ఉండాలి అయితే దత్త పరంపరలో మనం చూసుకున్నట్లయితే ఆ అసలు దత్తుడు ఎక్కడెక్కడ కొలుపు తీరి ఉన్నాడు లేకపోతే ఎలా వచ్చారు స్వామి ఏ ఇన్కార్నేషన్ లో వచ్చారు రకరకాల రూపాలు చెప్తూ ఉంటారు స్వామికి ఎన్నో ఎన్నో రూపాల్లో అవధూతలు వస్తూ ఉంటారు ఏ అవధూత వచ్చినా దత్తుడితో దత్తుడితోనే ఖచ్చితంగా అంటే దత్తస్వామి వచ్చారు అనేది చెప్తూ ఉంటారు ఇంకా గుళ్ళకు కూడా వెతుక్కొని వెతుక్కొని వెళ్తారు ఎక్కడున్నాయి దత్త క్షేత్రాలు అని చెప్పి ఎందుకంటే ఆ దత్తుడి గురువుకు ఉన్నటువంటి మహిమ అట్లాంటిది గురువును మించిన వాళ్ళు ఇంకొకరు ఉండరు కాబట్టి ఖచ్చితంగా వెతుక్కొని వెళ్తూ ఉంటారు మీరు కూడా అలాగే ఆ ఏ క్షేత్రానికి తీసుకెళ్దాం మాహుర్ అసలు ఎవరికి తెలియదు తెలియదు ఇక కుమసి అయితే గుప్తంగా ఉన్నటువంటి క్షేత్రమే దానికి తీసుకెళ్తాం ఇట్లా వెతికి దానివల్ల ఇవాళ కూడా రోజు మన పేరు చెప్పి వెళ్తున్నారు అది స్వామి అంతే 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 హండ్రెడ్ పర్సెంట్ అందుకే ఎవరైనా గానగాపురం వెళ్తున్నారంటే కుమసి వెళ్ళండి ఖచ్చితంగా ఎందుకంటే ఆ మనం చూసొచ్చాం ఎంత ఆహ్లాదకరమైన అమెజింగ్ అసలు ఇంకా మాటల్లో చెప్పలేం అని ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తుంటాం అసలు ఇలా వెతుక్కుని వెతుక్కుని ఇలా నిగూఢంగా ఉన్నటువంటి క్షేత్రాలకి వెళ్ళటం కానీ అసలు అలా వెళ్తే వచ్చేటటువంటి ఫలితాలు అలాగే అలా చాలా మందికి తెలియనటువంటి ఏదైనా క్షేత్రం గురించి దత్త క్షేత్రం గురించి చెప్తారా తప్పకుండా పద్మిని ఒక క్షేత్రం కాదు దాదాపు నూట యాభై పైనే ఉన్నాయి భారతదేశంలో దత్త అన్ని కూడా అప్పుడప్పుడు మధ్య మధ్యలో మనం ఒక్కొక్క క్షేత్రం గురించి చెప్పుకుంటున్నాం నూట యాభై పైనే తెలిసినవే వెతుక్కుంటూ వెతుక్కుంటూ తెలిసినవే ఈ దత్త పరంపరలో ఉన్న రాజలక్ష్మి గారు ఇంకా వాళ్ళ టీం కొంతమంది ట్రావెల్ విత్ శ్రీపాద్ అని ఆయన వీళ్ళందరూ కూడా ఈ దత్త పరంపరలో ఈ క్షేత్రాల గురించి వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు అయితే అందులోనే ఆవిడ రాసిన పుస్తకం ఇది నూట యాభై దత్త క్షేత్రాల గురించి అలాగే కనెక్ట్ అవుతూ కూడా ఉంటారు ఈ మధ్యనే ఆవిడ కూడా నాకు కనెక్ట్ అయ్యారు మీరు కూడా దత్తాత్రేయుడు చాలా బాగా చేస్తున్నారు అలా నేను కూడా ఆవిడకి చెప్పడం జరిగింది మీరు చాలా బాగా రాస్తున్నారు అసలు ఎన్నో జన్మల అదృష్టము ఎకరాల భరద్వాజ గారు తో మీరు పెరిగాను అని అన్నారు పక్కనే ఇల్లు మాస్టర్ గారు వచ్చారని చాలా బాగుంది మీ అనుబంధము అని ఇలా మాట్లాడుకుంటూ ఉంటాం అంటే దత్త పరంపరలో దత్తా దత్త అని పిలుచుకొని అయితే మనకి శ్రీపాదుడు ఫస్ట్ ఇన్కార్నేషన్ అంతపురం దత్తాత్రేయ స్వామి అసలు వీళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళారు ఏ క్షేత్రాల్లో వాళ్ళు స్థాపించారు అసలు అక్కడ ఎలా ఉన్నారు అవే ఇప్పుడు దత్తక్షేత్రాలుగా మనం చెప్పుకుంటున్నాం ఇవన్నీ కూడా అందులోని భాగంగానే ఇప్పుడు నేను చెప్పబోయే క్షేత్రము అత్యంత మహిమాన్వితమైంది ప్రపంచంలో ఎక్కడా లేనటువంటిది మొట్టమొదట మన భారతదేశంలోనే ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి ఈ దత్తాత్రేయ స్వామి ఎలా ఉంటారు అంటే ఈయన రాహు రూపంలో ఉంటారు రాహు రూపంలో రాహు రాహు రూపంలో సర్ప రూపంలో జంట సర్పాల రూపంలో దత్తాత్రేయ స్వామి ఉంటారు ఎక్కడా లేదు అలాంటి మహిమాన్వితమైన అద్భుతమైన క్షేత్రం అంటే ఈ క్షేత్రం పేరేంటి అక్క వరద వెల్లి వరద వెల్లి దత్తాత్రేయ స్వామి ఆలయం వరద వెల్లి ఎక్కడో కదా దత్త దత్తాత్రేయ స్వామి ఆలయం మనకు హైదరాబాద్ చేరువలోనే ఉంది వరదవల్లి అనే గ్రామం కరీంనగర్ కి దగ్గరగానే ఉంటుంది వెళ్ళక ముందే వస్తుంది అయితే దాని విశేషాలు ఏంటంటే పద్మిని వరద వెల్లి నీకు చెప్తాను తప్పకుండా అత్యంత అరుదైన రాహురూప సయన పడుకొని వరదవెని దత్తాత్రేయ స్వామి అత్యంత అరుదైన రాహు రూప సైన దత్తాత్రేయ స్వామి ఆయన ఆ ఎలాగా అంటే దత్తాత్రేయుడు నిరాకారుడు హద్దులు ఎల్లలు లేనివాడు శూన్యంలో కూడా వ్యాపించుంటాడు శూన్యంలో కూడా అంటే గాలి వెలుతురు రూపంలో నీరు ఎక్కడైనా కూడా శూన్యంలో కూడా దిక్కుల్నే అంబరాల్ని చేసుకుంటుంటారు ఆయన ఆయనే దత్తాత్రేయ స్వామి ఎందుకంటే పంచభూతాలతో అనుసంధానంగా నడిచే స్వామి దత్తాత్రేయ స్వామి అయితే ఇక్కడ మహిమ ఏంటి అంటే ఆ శ్రీపాదులు వారు ఆశీస్సులు ఉంటే గాని ఆ క్షేత్రానికి వెళ్ళలేమండి ఫస్ట్ ఇన్ కార్నిషన్ శ్రీపాదులు కాని దత్తాత్రేయ స్వామి కానీ ఆశీస్సులు ఉంటేనే వెళ్ళగలము అయితే ఇక్కడ ముఖ్యంగా జంట నాగులను చూసి కూడా చాలా విచిత్రంగా అంటే సర్పరూపంలో రెండు నాగులు కూడా ఉన్నాయి అక్కడ సర్పరూపంలో కలిసి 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 జంట నాగులు సర్పరూపంలో సయన అంటే తెలుసు కదా పడుకొని ఉన్నట్టు దత్తాత్రేయ స్వామి అక్కడ కనబడతారన్నమాట ఇందులోని హైలైట్స్ ఏంటి అని అంటే వందల సంవత్సరాల లాంటి వృక్షాలు అప్పుడు ఉండేటువంటి వృక్షాలు నింబ వృక్షాలన్నీ కూడా ఆ గుడి ప్రాంతంలో ఉన్నాయి ఏళ్ల క్రితం వంద ఏళ్ల క్రితం నాటిన పూర్వమే ఇంకా వందలేళ్ళు అని చెప్పొచ్చు హండ్రెడ్ ఇయర్స్ కాదు మనకి ఎలాగ కురవపురంలో ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ మరిచెట్టు ఉందో మరిచెట్టు అలాగే ఇక్కడ నింబ వృక్షాలు వందల సంవత్సరాలు నాటి నింబ వృక్షాలు ఇక్కడ ఉన్నాయి అలాగే సైన దత్తాత్రేయుడు విగ్రహము మనం ఫోటో తీసి చూస్తే సర్పాల ఆనవాళ్ళు చాలా క్లియర్ గా కనబడతాయి సర్పాలు జంట నాగులు అని చెప్పాను కదా ఆనవాళ్ళు చాలా క్లియర్ గా కనబడతాయి ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే దత్తాత్రేయ స్వామి వెంకటేశ్వర స్వామి రూపంలో దత్త వెంకటేశ్వర స్వామిగా పిలువబడతాడు అక్కడ అందుకే ఆయనకి వరద వెళ్ళి ఆ దత్తాత్రేయ స్వామి అని అన్నారు వెంకటేశ్వర స్వామిగా కూడా ఆయన కోలుసుకుంటారు శ్రీపాదులు వారు ఆల్రెడీ మనకి చెప్పారు వెంకటేశ్వర స్వామిని నేనే అరుణాచల శివని నేనే పద్మావతిని నేనే అని ఇక్కడ కూడా అలాంటిది అలాంటి అద్భుతమైన అరుదైన క్షేత్రము నదీ గర్భంలో కలవటము అదొక్కటే మనకి బాధాకరం అయ్యో ఈ నదీ గర్భం ఏదైతే ఉంటుందో ఆ నదీ గర్భం మధ్యలో వర్షాలు వచ్చినప్పుడు ఇంకా నదిలోనే మనం వెళ్ళాలి కాబట్టి ఎండిపోయి ఉంటుందా ఎండిపోయి ఉండొచ్చు కాస్త నీరు నీరు తగ్గుండ ఎప్పుడైతే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ మొదలు పెట్టారో అప్పుడు ఈ ఆలయము ఆ నీటిలో మునగటం జరిగింది ఇప్పుడు దాన్ని ఏదో ఒక విధంగా బయటకు తీసుకురావాలి మరి ఇప్పుడు అర్చనలు అదేం ఏం జరగట్లేదా నిత్య అర్చనలు జరుగుతాయి భక్తులు గారు అలాగే అలాగే వెళ్తారు వెళ్తారు నీటి మధ్యలో నుంచే వెళ్తారు వదలలేదు స్వామి స్వామికి మాత్రం ఎలా చేయించుకోవాలో ఏంటో తెలుసు కదా అసలు అయితే ఈ క్షేత్రానికి వెళ్ళాలి అని అంటే చెప్పాను కదా దత్త అనుగ్రహం శ్రీపాదుని అనుగ్రహం ఉంటేనే ఈ క్షేత్రం గురించి తెలుసుకోవటం జరుగుతుంది ఈ క్షేత్రం గురించి వినటం జరుగుతుంది ఈ క్షే ఈ క్షేత్రానికి వెళ్ళటం జరుగుతుంది ముఖ్యంగా రాహు సమస్యలు వాళ్ళు ఈ క్షేత్రానికి వెళ్తే చాలా మంచిది రాహు సమస్యలు ఇక రాహు సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు చాలా మంది ఉంటారు కాల సర్ప దోషాలు చెప్తూ ఉంటారు రాహుకేతువుల మధ్యలో గ్రహాలన్నీ ఉంటే కాల దోషాలు కాల సర్ప దోషాలు చెప్తూ ఉంటారు కాలసర్ప దోషాలు ఉంటాయి చాలా మంది కాలసర్ప దోషాలు వాళ్ళందరూ కూడా నాసిక్బకేశ్వరు అక్కడికి ఇక్కడికి వెళ్ళి సర్పాలను పూజిస్తూ ఉంటారు అలా కాకుండా మన గురువు దగ్గరికి గురు దత్తాత్రేయ స్వామి దగ్గరికి నాగుల రూపంలో ఉండే దత్తాత్రేయ స్వామి దగ్గరికి రాహు రూపంలో సైన్య రూపంలో ఉండే దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్తే మీ రాహు దోషాలు గాని సర్పదోషాలు గాని చాలా వరకు ఉపశమనం లభిస్తుంది అలాంటి అద్భుతమైన క్షేత్రం ఇది ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి క్షేత్రం మన కరీంనగర్ దగ్గర మన దగ్గర కాలసర్ప దోషాల వల్ల చాలా మందికి పెళ్లిళ్ళవవు సంతానం కలగదు అలాంటి వాళ్ళు ఈ క్షేత్రానికి వెళ్తే అంటే శీఘ్రంగా అంటే ఇలాంటి క్షేత్రాలు ఎక్కడున్నాయి అని వెతుక్కొని వెళ్ళాలి అంటే ఇప్పుడు మన ద్వారా తెలుస్తుంది కాబట్టి ఈ క్షేత్రానికి వెళ్ళగలిగితే వాళ్ళకి చక్కగా సంతానం ఏంటి అలాగే పెళ్లిళ్ళు కళ్యాణం కూడా వస్తుంది అలాగే భూత ప్రేత పిశాచ ఇక వేరే దోషాలు అంటే మనకు తెలుసో తెలియక ఎన్నో సార్లు చెప్తూ ఉంటాను నేను పితృదోషాలు అవ్వచ్చు బ్రహ్మహత్య పాతకాలు అవ్వచ్చు మధ్యలోకంలో ఆగిపోయి ఉండే దోషాలు అవ్వచ్చు రకరకాల దోషాలన్నీ కూడా తొలగాలంటే ఈ మందిరానికి వెళ్ళాలి అలాంటి మహిమాన్వితమైన రాహు రూప సయన ఎంత పేరుంది చూసా రాహు రూప సయన వరద వెళ్ళి దత్తాత్రేయ స్వామి మరియు వెంకటేశ్వర స్వామి దేవాలయాలు బ్యూటిఫుల్ అసలు కొన్ని కొన్ని మహిమాన్వితమైనవి ప్రకటితం అబబు అలా గోప్యంగా ఉంచబడతాడే స్వామి అలా గోప్యంగా ఉంచుతాడేమో అలా గోప్యంగా అసలు కదా సో ఇది వెళ్ళటానికి కూడా మరి కనెక్టివిటీ ఏమైనా ఉందాక ఇప్పుడు చూసిన వాళ్ళు ఒక్కళ్ళైనా వెళ్ళాలి అన్న మన గురుభక్తులే నాతో పాటు గానగాపురం వచ్చారు వాళ్ళు వాళ్ళు నాకు ఒక రోజు ఫోన్ చేయటం జరిగింది లాస్ట్ డిసెంబర్ ఆ టైంలోనే అనుకుంటాను చేసి ఇలాగా ఈ గుడి కొంచెం మీరు పట్టించుకోవాలి అది నదీ గర్భంలో కలిసిపోయింది ఎలాగైనా మీరు ఈ గుడి గురించి మాట్లాడాలి అని చెప్పారనమాట చెప్పినప్పుడు అసలు ఈ గుడి అంత ప్రత్యేకత ఉందా అని నేను తెలుసుకోలేకపోయాను అంటే దేనికైనా సమయం రావాలి కదా వాళ్ళు ఈ దేవాలయం గురించి చెప్పటం జరిగింది అది వాళ్ళ ఊరేనట వాళ్ళ ఊరే మేము మిమ్మల్ని దగ్గరుండి తీసుకెళ్తాము అంటే దత్తస్వామి ముందే సిగ్నల్ ఇచ్చారు అంటే ముందే ఇండికేషన్ ఇచ్చారు నువ్వు రావాల్సి ఉంటది ఈ క్షేత్రానికి ఎలాగని కాకుండా ఉంది ఇంటుంది ఈ క్షేత్రం గురించి హింట్ ఉంది ఇంకా వాళ్ళ ద్వారానో లేదంటే మనం డైరెక్ట్ గా కూడా వెళ్ళటానికి రూట్ మ్యాప్ కూడా మన దగ్గర ఉంది ఆ సికింద్రాబాద్ నుంచి కూడా బస్సెస్ ఉంటాయి వరద వెళ్లికి ఎవరైనా వెళ్ళొచ్చు ఆ వరద అనే గ్రామం దగ్గరికి వెళ్ళి ఎవరిని అడిగినా కూడా ఈ క్షేత్రం గురించి చెప్తారు చాలా అతి పురాతనమైన దత్తాత్రేయ స్వామి క్షేత్రం మన దగ్గరలో ఉంది ఎక్కడెక్కడికో ఎక్కడకో మనం పరుగులు తీస్తూ ఉంటాం కాదు స్వామి మన కోసం సులభుడై మన కోసం అక్కడ వెలిసి ఉన్నారు లేకపోతే అక్కడ ఆ క్షేత్రానికి ఆ పవర్ ని ఇవ్వటం జరిగింది సో అక్కడ స్వామి పవరు పద్మిని ఒక్కొక్క దత్త క్షేత్రానికి ఒక్కొక్క పవర్ ఖచ్చితంగా ఆయన రకరకాల రూపాల్లో రకరకాల రూపాల్లో అంటే నా భక్తుల్ని నేను ఈ గ్రహ ప్రభావం నుంచి ఉధరిస్తాను ఈ గ్రహ ప్రభావం నుంచి ఉద్ధరిస్తానని దాన్ని మనం తెలుసుకోలేకపోతున్న తిట్టే గాని స్వామి ఎప్పుడు కూడా రెడీగానే ఉన్నారు అయ్యే ఉన్నాడు మనకు అందుకే జ్ఞానము మేధస్సు మనుషులు తెలుసుకుంటారని ఇచ్చారు దాన్ని తెలుసుకోగలిగే శక్తి మనకి రావాలి అలాగని ప్రార్థించుకోవాలి తప్పకుండా తప్పకుండా సరే ఎప్పుడైనా మరి అక్కడికి కూడా యాత్రకు వెళ్లేటటువంటి ప్రయత్నం చేద్దాం అక్క తప్పకుండా చేద్దాం పద్మిని ఈ లోపల నేను ఒకసారి వెళ్ళి కూడా చూసుకోవాలి రావాలి కదా చూసుకొని వచ్చి ఆ మరి ఆ క్షేత్రం ఒకసారి మీరు చూసి ఎలా వెళ్ళొచ్చు అనేది ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాం తప్పకుండా థ్యాంక్ యూ సో వెరీ మచ్ అక్క నమస్తే నమస్తే